సామితల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును యార్థంగా ప్రవర్తించువాడు యహోవా ఎందు భయభక్తులు గలవాడు కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు మూడుల నోట బెత్తము వంటి గర్వమున్నది జ్ఞానుల పెదవులు వారిని కాపాడును ఎద్దులు లేని చోట గాదెయందు ధాన్యముండదు ఎద్దుల బలముచేత విస్తారము వచ్చుబడి కలుగును నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు కూట సాక్షికి అబద్దములు ప్రియములు అపహాసకుడు జ్ఞానము వెదుకుట వ్యర్థము తెలివి గల వానికి జ్ఞానము సులభము బుద్దిహీనుని ఎదుట నుండి వెళ్లిపోము జ్ఞానవచనములు వాని ఎందు కనబడవు కదా తమ ప్రవర్తనను కనిపెట్టియుండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము మోసకృత్యములే బుద్దిహీనులు కనపరచు మూఢత మూడులు చేయు అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాస్యము చేయును యదార్థవంతులు ఎందు ఒకరు దయచూపుదురు ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును యదార్థవంతుల గుడారము వర్ధిల్లును ఒకని ఎదుట సరియైనదిగా కనబడు మార్గము కలదు అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును సంతోషము తుదకు వ్యసనమగును భక్తి విడిచిన వాని మార్గములు వానికి మంచి వాని స్వభావము వానికి సంతోషమిచ్చును జ్ఞానము వాడు ప్రతి మాట నమ్మును వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును బుద్దిహీనులు విర్రవీగి నిర్భయముగా తిరుగును త్వరగా కోపపడువాడు మూఢత్వము చూపును దుర్యోచనలు గలవాడు ద్వేషింపబడును జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకొందురు చెడ్డవారు మంచివారు ఎదుటను భక్తిహీనులు నీతిమంతుల తలపునొద్దను వంగుదురు దరిద్రుడు తన పొరుగువారికి అసహీయుడు ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు తన పొరుగువాన్ని తిరస్కరించువాడు పాపము చేయువాడు బీదెలను కటాక్షించువాడు ధన్యుడు కీడు కల్పించువారు తప్పిపోవుదురు మీలు కల్పించువారు కృపాసత్యములు నందుదురు ఏ కష్టము చేసినను లాభమే కలుగును వట్టి పనులు మిస్టేక్ ఏ కష్టము చేసినను లాభమే కలుగును వట్టి మాటలు లేమిడికి కారణములు జ్ఞానుల ఐశ్వర్యము వారికి భూషణము బుద్దిహీనుల మూఢత్వము మూఢత్వమే నిజము పలుకు సాక్షి మనుష్యులను రక్షించును అబద్దములాడువాడు వట్టి మోసగాడు యహోవా ఎందు భయభక్తులకు బహు బహుధైర్యము పుట్టించును అట్టివారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు యహోవా ఎందు భయభక్తులు కలిగియుండుట జీవపు ఊట అది మరణపాశములలో నుండి విడిపించును జనసమృద్ది కలుగుట చేత రాజులకు ఘనత వచ్చును జనక్షయము రాజులకు వినాశకరము దీర్ఘశాంతము గలవాడు మహావివేకి ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము మత్సరము ఎముకలకు కుళ్ళు దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు అపాయము రాగా భక్తిహీనుడు నశించును మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు తెలివిగల వాని హృదయమందు జ్ఞానము సుఖనివాసము చేయును బుద్ధిహీనుల అంతరంగములోనున్నది బయలుపడును నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము పాపము ప్రజలకు అవమానము తెచ్చును బుద్ధిగల సేవకుడు రాజులకిష్టుడు అవమానకరముగా నడుచువాని మీద రాజు కోపించును